అలాగించే వ్యూ ఇటు వస్తుంది. స్టార్స్ చూడప్ప ఫోన్లో కూడా ఎంత క్లారిటీ కనబడుతున్నాయా
అగ్గిపెట్టిందా?
చూడండి. సన్ అయితే మనకి చూస్తుండగానే అలా రేస్ అవుతుంది. టెంట్ ఎంత?
వంద రూపాయలనా?
వంద రూపాయలు. అండి అందరూ ఎలాగున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం. Hi guys, welcome back to my channel NagoorVlogs. Right now మనమైతే అరకు దగ్గర ఉన్న మాడగడ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వచ్చాం. ఈ రోజు camping టెంట్ వేయడానికి అయితే ప్రిపేర్ అయ్యి వచ్చాం అనమాట ఇక్కడికి. ఈ వీడియో చాలా అంటే చాలా బాగుండిపోతుంది, మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చాలా మంది ఇక్కడికి వచ్చి camping టెంట్ అయితే వేస్తున్నారు, మేము కూడా ఇక్కడికి వచ్చి అయితే camping టెంట్ అయితే వేయడానికి వచ్చాం. రైట్ నో టైం అయితే రెండున్నర అయితే అవుతుంది. ఇప్పుడు వచ్చాము మేము టెంట్ వేయడానికి, camping టెంట్ వేయడానికి. చలి మామూలుగా తిరగేసేస్తుంది. మన వాళ్ళు అక్కడ మంట వేసారు. అక్కడ చాలా మంది అయితే వచ్చారు ఇక్కడికి. సో మరి మీకు అక్కడ కనిపిస్తుంది చూసారు మంటల కింద, అక్కడ ఇక్కడ చాలా మంది అయితే ఉన్నారు పైన. ఎన్నిసార్లు వేసి ఉంటావు camping టెంట్?
నేను ఒక ఐదు సార్లు ఎన్ని సార్లు వేసాను.
ఐదు సార్లు. ఇంటి దగ్గర ట్రైల్ వేసావా వచ్చి రాగానే?
ఇప్పుడు స్టార్టింగ్లో వేసాను,
అదే ఇంటి దగ్గర ఎలా చేయాలి ఏంటి అని.
టెంట్ రాగానే వేసాను
ఎన్నిసార్లు వేసావు?
ఒకసారి.
ఒకసారి.
వచ్చింది స్టార్టింగ్, అర్థమైపోయింది, త్వరగా క్యాచ్ చేస్తామని.
అదే అదే. ఎంత పడింది టెంట్?
Two five
Two five. నార్మల్దే. Water ప్రూఫా?
ఇదే snow proof
Snow proof. Okay. వణుకు is coming. వణుకు మామూలుగా వస్తలేదు. టెంపరేచర్ చూద్దాం ఎంత ఉందో. వెదర్ రిపోర్ట్, వెదర్ బా సిక్స్టీన్ ఉంది,
అనియా.
పదహారు ఉంది.
అలా కాదు, నేను ఎంట్రన్స్ అటు ఇటువైపు వేసాను, ఇటు
ఎటు తిప్పే
తిప్పదు తిరుగుతుంది వేసిన తర్వాత.
తిరగదా? అదిగోండి ఇంకా జనాలు అయితే వస్తున్నారు, కార్ల మీద అయితే వచ్చేస్తున్నారు పైకి. అక్కడ నిజంగా సూపర్ వేసారు తెలుసు, ఇల్లులాగా ఉంది ఆ పెద్ద టెంట్ అది.
అది పెద్ద టెంట్ అనియా.
రేపు మీకు అయితే టెంట్ అయితే చూపిస్తాను, అది సూపర్ ఉంది, ఇల్లులాగా అయితే ఉందన్నమాట మొత్తం అది. బాబా బాబా అలాగించే వ్యూ ఇటు వస్తుంది. ఫైనల్లీ మా టెంట్ అయితే రెడీ అయిపోతుంది.
మన అర్జెంటుగా పుల్లలు తీసుకొచ్చి కొంచెం మంట వేసుకుంటే చేతులు కొంచెం ఫ్రీ అవుతాయి.
టెంట్లోకి వెళ్ళిపోతే వేడిగానే ఉంటుంది అది చాలా.
వేడిగానే ఉంటుందా? ఇద్దరికి సరిపోద్దా? ఒకరికైతే ప్రశాంతంగా దొల్లొచ్చి ఎవరిని చేసి ఎవరి దాకానా. కానీ మనం షూ వేసుకురావడం వల్ల కొంచెం ప్లస్ ఏం తెలుసా,
లేకపోతే తన్నిపోదు
కా రెండు కాళ్ళు ఇంకా తిమ్మిర్లు తిమ్మిర్లు వచ్చింది.
కాదు, ఈ మక్కలు సొలిపేస్తున్నాయి
మరి అలా చెప్తే ఆపుతుంది కదా బండి ఎక్కడన్నాను. కాదు అన్నా, నా కాళ్ళు ఎలాగ నొప్పి వచ్చేస్తున్నాయి ఒకసారి ఆపంటే ఆపుతుంది కదా వ్యూ పాయింట్ దగ్గర ఎక్కడన్నానా.
ఇప్పుడు. అసలు ఆగడం కూడా
స్టార్స్ చూడప్ప ఫోన్లో కూడా ఎంత క్లారిటీ కనబడుతున్నాయా. అందరూ కొట్టేయాలి ఇప్పుడు మనల్ని. ఎవడే గోల్ చేస్తున్నా నేను.
ఎవరు
జనాలు ఈ పక్కన ఉన్న వాళ్ళు ఈ పక్కన ఉన్నారు కదా. అయిపోయిందా?
పోతుంది, అయిపోయింది.
ఎస్, ఫైనల్లీ మన టెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది. పడుకుని పోయి రేపు పొద్దున్న అయితే మీకు మొత్తం వ్యూ అయితే చూపిద్దాం.
అగ్గిపెట్టిందా?
ఎస్, ఫైనల్లీ క్యాంప్ టెంట్ అయితే ఇది.
జాలి ఎక్కువ బయట మా.
బాయ్ బాయ్, రేపు పొద్దున్న ఆరు గంటలకు కలుసుకుందాం. Good morning Madagada view point. Right now time అయితే ఐదు యాభై ఎనిమిది అయితే అవుతుంది. నైట్ నుంచి కూడా మనకి త్రీ నుంచి అయితే క్రౌడ్ రావడం స్టార్ట్ అయ్యారు. ఫోర్కి అలా కూడా స్టార్ట్ అయిపోయారు. ఇంకా వస్తున్నారు కార్లు, వెహికల్స్ మీద అయితే చాలా మంది అయితే వస్తున్నారు. చూడండి, ఇంకా టైం అయితే ఆరు పది అయితే అయింది ఇప్పుడు. చూడండి సన్ అయితే ఎలా రైజ్ అవుతుందో స్లో స్లోగా స్లో స్లోగానే. స్లో కూడా చూడండి మీకు ఎలా కనిపిస్తుందో, లైట్గా అయితే కనిపిస్తుంది. అంటే ఇంకా మనకి ఇంకా ఎండ రాలేదు కదా, ఎండ వచ్చిన తర్వాత అయితే ఇంకా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది మనకి ఇదంతా కూడా. ఎస్, ఫైనల్లీ సన్ అయితే రైజ్ అవుతుంది. టైం అయితే రైట్ నా టైం అయితే ఆరు పదిహేను అయితే అయింది. చూడండి పొగ మంచి అయితే ఎలాగుందో. బాబా, ఈరోజు కూడా చాలా తక్కువ అయితే ఉంది స్నో. ఇటుపక్క మాత్రం బాగుంది. మనకి ఎప్పుడన్నా సరే వ్యూ పాయింట్కి వచ్చినప్పుడు సన్కే ఆపోజిట్లో ఉన్నాం అనుకోండి, మనకైతే వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఫోన్లో అయితే పడుతుంది. మన ఫొటోస్ కూడా చాలా నీట్గా అయితే వస్తాయి మనకి.
ఇదిగోండి ఇక్కడ చూడండి, ఫాగి ఫాగిగా ఎంత ఎక్సలెంట్ గా కనబడుతుందో. మనకి ఇంకా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే ఇంకా నీట్ గా ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే స్నో అయితే అసలు సరిగ్గా రావట్లేదు అంటున్నారు ఇల్లు కూడా. మనం వచ్చిన రోజు అయితే ఉండదు, దానికి ముందు రోజు దాని తర్వాత రోజు అయితే ఎక్సలెంట్ గా అయితే ఉంటది మనకి.
ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, చూడండి ఎన్ని కార్లు అయితే వచ్చినాయో. మరి కార్లు రావట్లేదు అన్నాడు మనోడు పైకి, కార్లు రావట్లేదు అన్నాడు.
అది ఎవడో బెదిరించి ఉంటాడు.
ఎదిరించి ఉంటాడు అదే కదా. ఈ టెంట్ అయితే మాదే, ఇది నైట్ టూ కేసాం. ఇది సన్ అయితే రైజ్ అవుతుంది. చూడండి సన్ అయితే మనకి చూస్తుండగానే అలా రైజ్ అవుతుంది. అందరూ కూడా సన్ రైజ్ గురించి వెయిట్ చేస్తున్నారు.
ఇదిగోండి ఈ పైన ఉంది చూసారా బ్రిడ్జ్ టైప్, అక్కడికి వెళ్ళాలంటే పర్ పర్సన్ కి ముప్పై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. అక్కడి నుంచి అయితే ఇంకా బాగా వస్తుంది వ్యూ అనేది.
ఎస్, ఫైనల్లీ సన్ అయితే బయటకు వచ్చింది.
మీకు ఇప్పుడు చూడండి జనాల క్రౌడ్ అయితే చూపిస్తాను చూడండి ఎంత మంది అయితే ఉన్నారో. అబ్బాబ్బాబ్బా మామూలుగా అయితే లేదు క్రౌడ్. చూడండి అందరూ కూడా ఫొటోస్ అయితే ఎలా దిగుతున్నారో. అది కూడా నేను చెప్పాను చూసారా, పైకి బ్రిడ్జ్ అయితే ఎక్కితే బాగా వస్తాయి ఫొటోస్, చాలా ఎక్సలెంట్ గా అయితే వస్తాయి అన్నమాట పైనుంచి అయితే ఫొటోస్. ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్ళి ఒకసారి అయితే చూద్దాం ఫాగి ఎలాగొచ్చిందో ఏంటో అని చెప్పి. అంటే ఇందాక లైటింగ్ సరిగా లేదు కదా, ఇప్పుడు లైటింగ్ వచ్చింది కదా కొంచెం, అక్కడికి వెళ్ళి ఒకసారి అయితే చూసి అయితే వచ్చేద్దాం పదండి. ఇదిగో నేను చెప్పాను కదా సన్ లైట్ ఆపోజిట్ లో ఫొటోస్ అయితే బాగా వస్తాయని చెప్పి వీళ్ళు ఇదిగోండి ఫోటోలు తీస్తున్నారు కదా, సన్ కి ఆపోజిట్ లో అయితే ఫోటోలు తీస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే వెనకాల వ్యూ అయితే బాగా పడుతుంది కూడా. అక్కడ నుంచి అయితే హైట్ గా ఉండి చాలా బాగా అయితే వస్తుంది వ్యూ అయితే ఇక్కడ నుంచి మనకి. జనాలు మార్నింగ్ వెళ్ళిన జనాలు అందరూ కూడా రిటర్న్ అయితే అయిపోతున్నారు, ఎందుకంటే స్లో స్లోగా మనకి ఎండ అయితే వచ్చేస్తుంది కదా, సో దానివల్ల అయితే జనాలు అందరూ కూడా రిటర్న్ అయిపోతున్నారు. అక్కడ మ్యాక్సిమం ఫోటోలు దిగిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఫొటోస్ తీసుకొని అయితే వాళ్ళు కూడా రిటర్న్ అయిపోతారు.
చాయ్ కాఫీ, చాయ్ కాఫీ, అల్లం టీ.
ఎస్, ఇప్పుడు ఇవి చూడడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం అయితే ఇక్కడ యాక్టివిటీస్ ఉంటాయి కదా, దింసా డ్యాన్స్, నెక్స్ట్ చాలా అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీకు ఇప్పుడైతే నేను చూపించేస్తాను, పదండి. ఎస్, ఇందాక చెప్పాను కదా పైకి ఎక్కడానికి పర్ పర్సన్ ముప్పై రూపాయలు అని చెప్పి, ఇప్పుడు నేను మీకు రేట్ అయితే చూపిస్తాను. ఇదిగోండి చూడండి, ఒకరికైతే ముప్పై రూపాయలు, ఇద్దరికైతే అరవై రూపాయలు అంట పైకి ఎక్కి ఫొటోస్ దిగడానికి అయితే.
అడుగుదా మామూలుగా. అన్న రెంట్కి ఎంత?
ఆ?
రెంట్ ఎంత?
వంద వంద రూపాయలనా?
వంద రూపాయలా?
సరేనా?
కాస్ట్ వచ్చేసి చెప్తాం, ఫినిషింగ్ ఖర్చు వచ్చేసి ఎలా ఇస్తున్నాడో చూస్తున్నాం కదా అది.
ఏం మాట్లాడతావు?
ఆ, అంటే ఇక్కడ కాస్ట్ చెప్తాను. దీని కాస్ట్ వచ్చేసి
ఉమ్, తీసుకో. ఏ ఏంటి మైక్లోనా?
చెప్దామని వెళ్ళిపోతాం.
ఎందుకు తర్వాత ఎడిట్ చేసుకుందా?
అది చాలా పెద్ద ప్రాసెస్ అయిపోతుందండి, చెప్పలేకపోతున్నా అలా ఖాళీ.
ఏ?